ముందుగా అందరికీ నమస్తే, మన rythu babai ఛానల్కి స్వాగతం. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ అంటే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే వేరే వాళ్ళకు బూస్ట్ వెళ్తుంది, అంతే మా ఉద్దేశం. ఒక లైక్ చేయండి. ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఎక్కడున్నాయంటే నర్మేట మండలంలో, జనగాం డిస్టిక్ నర్మేట మండలం నర్మేటలోనే ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి అని చెప్పిండు. ఒక 70-80 గొర్రెలు ఉన్నాయి. ఇవి సాదుకోనికి గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇవి ఏ జాతియో ఇవన్నీ చూడండి ఎట్లున్నాయో, మంచిగానే ఉన్నాయి చూడనీకి. ఇవి ఏలువాటి గొర్రెలు, మంచి ఎర్ర పెద్దగా ఉన్నాయి. మళ్ళీ నెల్లూరు జోడిపి కమాండ్ మిక్స్ ఉన్నాయి, రెండు కలిసి ఉన్నాయి. ఏలువాడి గొర్రెలు మళ్ళీ నెల్లూరు జడిపి గొర్రెలు మంచి పెద్ద ఎర్ర, సాదుకోనికి అయితే మంచిగా ఉపయోగపడతాయి. సాదుకుని గొర్రెలు ఉంటే చెప్పండి అన్నారు. ఈ గొర్రెలు 80 గొర్రెలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు పోయి నేను నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా. ఇది నర్మేటలో ఉన్నాయి. కావాలనుకున్న మ్యాక్సిమం ఒక 13,000 14,000 చెప్తాను. మీరు పోయితే తక్కువ చేసేది ఉంటుంది. ఈ గొర్రెలు అన్నీ చేతు అనే అన్న దగ్గర ఉన్నాయి. ఆ అన్న నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వారు ఆ అన్నకు ఫోన్ చేసి అడగండి. 13,000 14,000 అని చెప్తాడు. మీరు కావాలనుకుంటే ఇంకా తక్కువ చేసే ధర కూడా ఉంటుంది. మీరు పోయి మాట్లాడి గొర్రెలను చూసినాక రేటు మాట్లాడండి, తక్కువ చేసేది ఉంటుంది. అన్న రేటే జరగదు, మీ సొమ్ము తీరు ధర. మీకు నచ్చితే చూడండి. సాదుకున్న గొర్రెలు అయితే మంచిగా ఉన్నాయి చూడనీకి. ఇవి చూడండి మంచిగానే ఉన్నాయి, కనబడుతున్నాయి. నెల్లూరు జుడుపు ఉన్నాయి, మళ్ళీ ఎర్ర గొర్రెలు కొన్ని ఇక మిక్స్డ్ ఉన్నాయి అనుకోరా. మీకు నచ్చిన.